నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మహాశివరాత్రి పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్న హైందవ భక్తులు. పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలు, కోరిన వరాలు ప్రసాదిస్తాడు బోలా శంకరుడు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం బండపల్లి గ్రామంలో వెలిసిన కంబరాయన కొండ మహాశివరాత్రి సందర్భంగా శివనామ స్మరణలతో మారుమ్రోగింది. మహాశివరాత్రి విశిష్టత గురించి భక్తులు తెలియజేస్తూ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలు, బోలా శంకరుడు కరుణించి కోరిన వరాలను ప్రసాదిస్తాడని, కష్టాలను కూడా తీర్చుతాడని, లా శుభాలను ఇచ్చేవాడు శివుడని, దేవతలకే దేవుడు కనుక మహాదేవుడని, గంగను తలపై మోసే గంగాధరుడని, పార్వతీదేవికి సగభాగం ఇచ్చిన అర్ధనారీశ్వరుడని, మూడు కన్నులు ఉన్న ముక్కంటి విషాన్ని కంఠంలో దాచుకున్న గరళ ఘంటుడని, దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనము జరపడమము ముందుంచిన గరళాన్ని కంఠంలో నింపుకున్న శివుడని, నిద్రిస్తే విషం శరీరంలో వ్యాపించే ప్రమాదం ఉన్నందున ఆయనకు నిద్ర రాకుండా దేవతలు అనుసరు రిపీట్ దేవతలు అసురులు అందరూ కలిసి ఐదు జాముల కాలం ఏకతాటిగా ఆడి పాడారని, ఆ కాలాన్నే మహాశివరాత్రి అని, మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారని అన్నారు. ఆ రోజు భక్తులు ఉపవాసం జాగరణతో శివరాత్రి చేస్తారని, అలానే శివపార్వతులు కళ్యాణం, శివలింగోద్భవం జరగాలంటారు. రిపోర్టర్ ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
తిని కాలే సంభావితానాం పాపానాం వాక్ పాణి పాద పాయు పస్థానాం పంచానాం జ్ఞానేంద్రియానాం త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వ గాఘ్రాణానాం పంచానాం రుతభిర్మండితే పంచాశత్కోటి విస్తీర్ణ భూమండలే లక్ష యోజన విస్తీర్ణ జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మహామానసరోరహ అమరావతి శ్వేతముఖేత్యాది చిత్రకూట త్రికూట చంద్రద్రోణకూట చక్రవాలాది శ్రీశైల కైలాసాదీన ఉపరి మధ్యరేఖాయా పూర్వదిగ్భాగే వింధ్యస్య దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కాంచీమండలే సింధోః పశ్చిమతటే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ వివిధ సురసుర క్రీడా విరాజమాన దశ దిశా బహుళ పరిమళ పటల భ్రమర ఝుంకార నికరకరం మిరగల కంఠకూజిత సనాదకేకీ కుల ముఖరీకృత విజిత సారస్వర స్వరదుర్హండే అతుల విమల సత్కల ధౌతక ప్రదర్ఛాయ విన్యస్త దేదీప్యమాన రత్న సింహాసనస్యోపరి స్థిత యంత్రరాశే చతుర్దశ వర్ణ వర్ణిత సహస్రయోజనోన్నత విస్తారస్య పూర్వదస్య ఘృయగుధ్వర పతాకాయుత యోజనోన్నత కదంబ వృక్ష దీపితస్య మందారస్య ప్రాంతే అస్య శ్రీజలద మధ్య మధ్యాసీనస్య శ్రీమరిచ్ఛేదలద మధ్యే ధ్యాసిత భుజగ భూ.
శ్రీకూర్మవరాహ వైష్ణవానంత నాగశేష తక్షకాష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాముపరితలే భువస్సువర్మహర్జనస్తప సత్యమిత్యోర్ధ్వ షట్లోకానామథో భాగే చక్రవాలశైల మధ్య మహాసుమేరో సహస్రశిఖరానువర్తిని మహానాలాయమాన ఫణిరాజరాజస్య శేషస్య సహస్రఫణామణి మండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాసు దిగ్గంతి శుండాదండోత్తంభితే అమరావత్యశోకవత్యంభోజవతీ రైవతీ సిద్ధవతి సాధ్యవతి గాంధర్వత్యల్కావత్యాది పుణ్యపురే విరాజితే ఇంద్రాగ్ని యమ నిరుతి వరుణవాయు కుబేర ఈశానాచదిక్పాలక పాలితే మహేంద్రమలయ సస్య శుక్తి మధురక్షవద్వింధ్య పారియాత్ర సప్తకులాచలమతంగ హిరణ్య శృంగమాల్యోత్యష్కింధ హర్షశృంగాఖ్య పంచమహానగాధిష్ఠితే రామ శివిరంతి పృథుమరుద్భగీరదానంగ శశిబిందుగయాంబరీష దిలీపనుగ భరతయాదివాం ధాతృ సహోత్రాఖ్య షోడశ మహారాజైః పరిపాలితే కార్తవీర్య సగర పురూరవ పురుకుత్సదల హరిశ్చంద్రాఖ్య షట్చక్రవర్తి విరధిష్ఠితే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌల మలయాళ నిమ్మల త్రైల త్రావిడ కర్ణాటనాట కరివాడ మరాఠ బానాట నాట పాండవులందాంధ్ర హూణ దశాన భోరు కుక్కురు గురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన సేమన డెంకణ కొంకణ మత్స్య మద్ర పార్శ్వ ఘూర్జర యావన జాలాంధ్ర సాల్వచేది సింధవంత్యాద్యనేక విశేష దేశ భాష భూమిపాల చిత్రితే భాగీరథి గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుదా భీమరథి తుంగభద్రా రేణుకా మలాపహారి కావేరీ కృతమాల తామ్రపర్ణి విశోక కౌశికి గండకి విచిత్రకా వశిష్ఠ ప్రవరా కాశ్మీ సరయూ సర్వపాప కుశావతి ఫల్గునీ కర్తోయా పుణ్యత ప్రణీతాత్యనేక పుణ్యనది పవిత్రతే అయోధ్యా మధురా మాయా కాశీ కాంచి అవంతికా పురీ ద్వారావత్యాది పుణ్యపురీ విరాజితే సకల గుల్మల స్వామి పుష్కరత్రయ సహిత శేషాచల శ్రీశైలాది పుణ్యాచలాధిష్ఠితే జంబో ప్లక్షశాల్మలకుశ క్రౌంచశాఖ పుష్కరాఖ్య సప్తద్వీపదీపితే భారత కిం పురుషైలావృత గురు భద్రాశ్వక హరి హిరణ్మయ కేతుమాలాఖ్య నవవర్షాత్మికే ప్రత్యేకం నవసహస్రయోజన విస్తృతే ఇంద్ర కశేరు తామ్రకబస్తినాగ సౌమ్య గాంధర్వారుణ భర్తేతి నవఖండ మండితే దండక వింధక జంబక బదరిక రేవశన హుడగో దేవదారక శ్వేతద్వైదాఖ్య.